Welcome to my channel. ఆ విషయంలో జగన్ ప్రపంచానికి ఆదర్శం అని కూడా టీడీపీ నేత కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇంతటికి ఏంటి ఏమనేది తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే, అలాగే టీడీపీకి సంబంధించినటువంటి అభిమానులైనా వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మేము ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే నెల రోజులు కూడా దాటిపోయింది. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమి కూడా చవిచూసిన సంగతి కూడా మనకు తెలుసు. కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం కావడం అవన్నీ కూడా మనం చూసాము. అయితే వైసీపీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు. తాజాగా వైసీపీ అధినేత మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ సీనియర్ నేత అయినటువంటి దేవినేని ఉమా ట్విట్టర్ వేదికగా తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా చేశారు. వైసీపీ అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం అన్నారు, అది చేయకుండా కల్తీ మద్యం సరఫరా చేశారని కూడా ఫైర్ అయ్యారు. అయితే ఈ క్రమంలోనే గత ప్రభుత్వం వైసీపీ 5 ఏళ్ల పాలనలో కూడా ys jagan గనులు, అలాగే అంటే ys jagan అయితే గనులకు సంబంధించి కావచ్చు, అడవులను కూడా అడ్డగోలుగా దోచేశారనేసి కూడా ఆయన విమర్శించారు. అలాగే స్మగ్లింగ్లో ప్రపంచానికి జగన్మోహన్ రెడ్డి ఆదర్శంగా నిలిచాడనే విషయాన్ని కూడా ఆయన ధ్వజమెత్తారు. అడ్డగోలుగా అక్రమాలతో అక్రమ మైనింగ్లు వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడనేసి కూడా ఆయన ఆరోపించారన్నమాట. అలాగే ఋషికొండ పైన సైతం విధ్వంసానికి పాల్పడ్డారనేసి కూడా ఆయన మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఇప్పుడు ఏవైతే ఈయన చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా చాలా వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆయన చేసినటువంటి కామెంట్స్ పైన, అంటే దేవినేని ఉమా గారు చేసినటువంటి కామెంట్స్ పైన కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అందులో కరెక్టా కాదా అనేది కూడా అభిమానులు అయితే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.